అందుకనే ఈ మధ్య మీరు మీరు నాకంటే ఎక్కువ గమనించుంటారు, చాలామంది హైదరాబాద్ అంటే పెద్ద తెలియని వాళ్ళు, ఉత్తరాది వాళ్ళు వచ్చి ఆశ్చర్యపోతున్నారు, హైదరాబాద్ ఇట్లా ఉంటుందా అని చెప్పని.
అవును
I feel very proud.
అవును ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చండి, మనం ప్రపంచానికే వ్యాక్సిన్ల రాజధానిగా తయారయ్యాం. ఐటీలో సార్ మీకు మరి ఈ మధ్యన మీరు ఫాలో అవుతున్నారో లేదో తెలియదు, ఐటీలో గత రెండు సంవత్సరాలు జాబ్ క్రియేషన్లో we crossed Bengaluru. This is happen for the first time in the country.
Wonderful.
Last year according to NASSCOM మనం నాలుగు లక్షల యాభై వేల ఉద్యోగాలు కొత్తగా IT రంగంలో కోవిడ్ తర్వాత సృష్టించబడితే అందులో లక్ష యాభై వేల ఉద్యోగాలు హైదరాబాద్లో, లక్ష నలభై ఆరు వేల ఉద్యోగాలు పోయిన సంవత్సరం బెంగళూరులో. ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగిందండి. ఈ సంవత్సరం out of the total technology jobs created in India forty four percent came from Hyderabad. And ఇంక నేను బెంగళూరు దుక్కి ఎక్కువ ఎక్కువ మాట్లాడాను, ఎందుకంటే మళ్ళీ నన్ను బెంగళూరు వాళ్ళు తిడతారు. But good news is good news is Hyderabad నిజంగా కూడా ఈరోజు గతంలో ఈ యొక్క ప్రామిసింగ్ స్టార్ట్ ఏదైతే ఒకటి మాత్రం వాస్తవం, చాలామంది బయట రాష్ట్రాల మిత్రులు వచ్చి కలిసినప్పుడు అడుగుతూ ఉంటారు, మీ నగరంలో ఇన్ఫ్రా ఫోకస్, మీ నగరంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ బాగుంది అని ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ చెప్తా ఉంటే నేను కూడా వాళ్ళకి ఎప్పుడు చెప్తాను, not only my government, not only our government, but my predecessors also have focused. Cutting across party lines, రాజకీయాలు ఎప్పుడు ఉంటాయిలేండి కానీ కటింగ్ అక్రాస్ పార్టీ లైన్స్ వాళ్ళు కూడా ఫోకస్ చేశారు. మేము కంటిన్యూ చేస్తున్నాం, మేబీ మేము కొద్దిగా యాక్సిలరేట్ చేసాము అంతే తప్ప వాళ్ళు ఏం చేయలేదు మొత్తం నేనే చేశాను అని అబద్ధం చెప్పను చెప్తుంటాను. నా నా క్వశ్చన్ ఏంటంటే మీతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్లో భాగంగా, ఎందుకంటే మన సిటీస్ ఏమో విస్తృతంగా పెరుగుతున్నాయి, హైదరాబాద్ జనాభా ఇప్పుడు అందులో భాగంగానే డ్రింకింగ్ వాటర్ అనండి, లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనండి, లేదా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనండి, లేదా డ్రైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనండి, లేదా సివరేజ్ ట్రీట్మెంట్ అనండి, ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం దురదృష్టం ఏంటంటే సార్, ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళి మోడీ గారిని కలిసి మొదట్లోనే రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ టైంలో కలిసినప్పుడు ఒక మాట చెప్పారు, ఈ దేశానికి ఆర్థిక చోదక శక్తులు మన నగరాలు, మన మహానగరాలు, వీటిని మీరు కాపాడుకోకపోతే మనందరం కలిసి, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వాలు కలిసి కాపాడుకోకపోతే దేశం మనం అనుకున్నంత వేగంగా వృద్ధి చెందదు. మీరు దయచేసి ఒక్కో మహానగరానికి ఏ వన్ సిటీ అంటారా, మెట్రో అంటారా, ఏం పేరు పెడతారో పెట్టండి, కానీ సంవత్సరానికి పదివేల కోట్ల పన్నెండు వేల కోట్ల ఒక బడ్జెట్, ఒక గ్రాంట్ రూపంలో ఇవ్వండి అని ప్రతిపాదించారు. మీరు ఈ భావనతో, ఈ అభిప్రాయంతో ఏకీభవిస్తారా ఈ విషయంలో ఏమన్నా?
No, urban development, city development అనేది absolutely critical. I have no doubt about it, hundred percent certain.
కొంచెం దానికి వచ్చే ముందు one point I think మన పబ్లిక్లో బాగా డిస్కషన్ జరగాలి.
Sure,
The greatest good happens because of investment and wealth creation. మన దేశంలో పెట్టుబడి పెట్టి వెల్త్ క్రియేట్ చేస్తే వాడు పాపం చేశాడన్నట్టుగా ఒక భావం ఈ డెబ్బై ఏళ్ళుగా ప్రచారమైంది.
absolute
పది మందికి ఉపాధి కలిగించేవాడు దేవుడు. మనకి జీవితంలో పనికొచ్చే పని చేయించి మన మనకు ఆత్మవిశ్వాసాన్ని పెంచి మన సంపద పెంచి మనకు ఆదాయాన్ని ఇచ్చేవాడు దేవుడు. వాడిని ఈ దేశంలో ఈ మధ్యకాలంలో మీలాంటి వాళ్ళ పుణ్యమా అని చెప్పని కాస్త గౌరవం ఉంది తప్ప వాడిని మనం ఈ దేశంలో పురుగులాగా చూసాం. పెట్టుబడి పెట్టినవాడి బదులు ఒక ఎకరం పొలం కొనుక్కుంటే హైదరాబాద్లో మీ పుణ్యం అని రేట్లు పెరిగిపోతున్నాయి, పని చేయక్కర్లేదని స్థాయికి తీసుకొచ్చాం మనం. కాబట్టి ముందు సమాజంలో ఏదో ఒక రకంగా రిస్క్ తీసుకుని తన డబ్బుల్ని దీనిలో పెట్టి దాన్ని కాస్త సంపాదించి పది మందికి ఉపాధి పెట్టి దాన్ని కాస్త పది తినాలని కోరేవాడు దేశానికి అవసరం.
hundred percent.
దాన్ని కావాలంటే మీరు చెప్పిన